ఉంది ఉందిలే. ఆయన వస్తారా లేదా అని చెప్పేసి బర్త్డే పెట్టుకుంటే బిజీ షెడ్యూల్లో వస్తారేమో, ఎలా వస్తారో అనుకుంటా ఉన్నాము. కానీ మేము ఆయన ఆహ్వానించిన వెంటనే ఏమాత్రం క్షణం ఆలోచించకుండా వెంటనే రావడం అయితే జరిగింది sir. Thank you so much sir. First మళ్ళీ వన్ సెకండ్ చెప్పుకుంటున్నాను. అదేవిధంగా కొంచెం మేము విన్నాము ఒక 3 ఇయర్స్ దాకా, ఇప్పుడు వింటా ఉన్నాము మీరు రాజకీయాలకు వచ్చే అవకాశం ఉందని చెప్పేసి. మీ యొక్క మంచితనాన్ని, మంచి మనసుని, అదేవిధంగా జనాలకి మంచి చేయాలనే ఆలోచనని, ఒక మంచి రాజకీయాల్లో ఒక మంచి పదవిలో ఉంటూ జనాలకి ఎంత విధంగా కష్టపడాలని చెప్పేసి వాళ్ళకి మీరు మీ ద్వారా మంచి సేవలు అందించాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you sir.
मालूम मालूम हो रहा था।
కొంచెం లాక్కుంటుందిలే.
అందరికీ నమస్కారం. ముందుగా ఇక్కడ ముఖ్య అతిథిగా చేసినటువంటి మా మదీనా వాచ్ అధినేత గారు శ్రీ ఇంతియాజ్ గారికి హార్ట్ఫుల్ welcome.
Feel తీసుకో.
అదేవిధంగా మన ఇక్కడ కొత్తగా విజయ హాస్పిటల్ దగ్గర మన ఇక్కడ అన్ని హాస్పిటల్స్ ప్రాంతాల్లో ఎక్కడైతే మనం కేఫ్ అండ్ జ్యూస్ షాప్ పెట్టడం జరిగింది. ఇది కేవలం ఓన్లీ బిజినెస్ అని ఒక సంకల్ప దృష్టితో కాకుండా జనాలకి మంచి జ్యూస్ అనే ఉద్దేశంతో పెట్టడం జరిగింది. మీరందరూ ఆదరించి, మీరందరూ మీ ఆశీర్వాదాలు అంతా మా మీద ఉండాలని, అలాగే మంచిగా మమ్మల్ని ఆదరించాలని చెప్పేసి కోరుకుంటున్నానండి. అదేవిధంగా మన దగ్గర అన్ని ఐటమ్స్ ఉంటాయి సార్, అన్ని ఆల్ ఫ్రూట్ జ్యూసెస్ ఉంటాయి. అదేవిధంగా మనకి కస్టమర్ని, పేషెంట్ని దృష్టిలో పెట్టుకుని మంచి వాళ్ళకి కూడా ఒక వెజిటేబుల్ జ్యూస్ ఇవ్వాలని చెప్పేసి, వాళ్ళకి మంచి ఒక జ్యూసెస్, అదేవిధంగా కేకు, మంచి ఆహారాన్ని ఇవ్వాలని చెప్పేసి కోరుకుంటూ షాప్ అయితే పెట్టడం జరిగిందండి. అదేవిధంగా మేము ఫస్ట్ ఇక్కడ సార్ని ఇక్కడ ఎవరిని ఆహ్వానించాలని చెప్పేసి అనుకుంటా ఉన్నాము. అప్పుడు మాకు ఎవరో ఎందుకు, ఇంకా మనకి ఎప్పుడు అందుబాటులో ఉండే మన ఇంతియాజ్ సార్ అయితే బాగుంటుందని చెప్పేసి ఆయన సార్ని పిలవడం జరిగింది సార్. Thank you sir. ఆయన
ఈరోజు నెల్లూరులో పొగతోట ఏరియాలో మొత్తం హాస్పిటల్స్ ఉంటాయి. ఇక్కడ సరైన ఫుడ్ కార్నర్ లేదు. అటువంటి ఏరియాలో యండమూరి ఫ్రెష్ జ్యూస్ అండ్ కేఫ్ open చేయడం జరిగింది. రియలీ ఎంత అవసరం ఉందంటే ఇక్కడ ఈ పాయింట్లో ఒక సరైన జ్యూస్ లేక ఇక్కడ వచ్చే పేషెంట్స్కి చాలా ఇబ్బందిగా ఉండింది. అటువంటి ప్లేస్లో వీళ్ళు రెండు షాపులుగా, ఒక సైడ్ వచ్చేసి కేఫ్, ఒక సైడ్ వచ్చేసి జ్యూస్ పాయింట్, లస్సీ, అదేవిధంగా ఫ్రెష్ జ్యూస్, మళ్ళా వెజిటేబుల్ జ్యూస్, మళ్ళా ఇది ఫ్రూట్ జ్యూస్ రెండు ఉన్నాయి. వెజిటేబుల్ జ్యూస్ అంటే ఇప్పుడు ఈ రోజుల్లో ఫుడ్ గురించి అవేర్నెస్ ఎక్కువైపోయినాయి. ప్రతి ఒక్కరు వెజిటేబుల్ జ్యూస్ అని చెప్పేసి అడుగుతున్నారు. వాళ్ళు ముందరే ఆ వెజిటేబుల్స్ కట్ చేసి వెంటనే వేసేయడం జరుగుద్ది. ఇది యండమూరి వాళ్ళ స్పెషల్ అన్నమాట. ఇది ఇక్కడ ఎంత అద్భుతంగా చేస్తున్నారంటే క్వాలిటీ అయితే కానీ నేను మొత్తం గమనించాను, రియల్లీ చాలా బాగుంది. అదేవిధంగా వీళ్ళిద్దరు బ్రదర్స్ బాగా సక్సెస్ అవ్వాలని మనసారా కోరుకుంటూ, ప్రైజెస్ కూడా ఎంత రీజనబుల్గా ఉన్నాయంటే మార్కెట్ కన్నా చాలా తక్కువగా ఉన్నాయి కంపారిజన్ చేసుకుంటే. ఎంత ఎంత హాట్ ఏరియాలో పెట్టి కూడా, పొగతోట ఏరియా అంటే ప్రతి ఒక్కరు తెలిసిందే. అటువంటి ఏరియాలో ఎంత అసలు ఓపెన్ చేస్తున్నారంటే రియలీ అసలు వీళ్ళకి హ్యాట్స్ ఆఫ్ చెప్పాలా. ఎందుకంటే ఫుడ్ కోసం పేషెంట్స్ చాలా దూరం వెళ్ళేవాళ్ళు. ఆ రిస్క్ లేకుండా వీళ్ళు మొత్తం ప్రొవైడ్ చేస్తున్నారు. ప్రతి ఒక్కటి జ్యూస్ అయితే కానీ, టీ అయితే కానీ, సమోసాలు ప్రతి ఒక్కటి బాగా అద్భుతంగా ఉంది. ఈ టేస్ట్ చూడండి ప్రతి ఒక్కరు, నెల్లూరు ప్రజలందరూ కోరుకునేది అదే. ఓకేనండి, thank you, thank you so much.
ఇద్దరు బ్రదర్స్ ఎవరో ఒకరు ఖచ్చితంగా అయితే ఉండాలి అక్కడ. ఇద్దరు ఎవరో బండి ఉందని చెప్పేసి ఏడ పోమాకండి. ఇది అన్నం పెట్టండి. ఎవరో ఒకరు మా బదులు మా అన్న వస్తాడు, తమ్ముడు వస్తాడు, ఆల్టర్నేటివ్ చేసుకోండి. కానీ షాప్ వదిలి మాత్రం పోకండి. మా సక్సెస్ కూడా అదే. మేము కంటిన్యూగా షాపులో కూర్చుంటాం. మేము మీరు గమనించి ఉంటారు చూడండి, మేము షాపులో ఉంటాం.
అవును, చూసాను.
అంత ఉండి కూడా 13 బ్రాంచ్లు ఉండి కూడా ఉంటున్నామంటే మేము కానీ లేకపోతే అదే విధంగా ఉండేది ఆ వ్యాపారం. ఇప్పుడు ఇక్కడ స్పెషల్ ఏందో వేసి ఫస్ట్ మీడియాలో చూపించాలి.
సార్, అప్సర్ సార్ స్పెషల్ ఆవు పేడ ఇది.
ఇదేంది?
చెప్పండి.
ఇవి ఏమున్నాయి దీంట్లో?